మ్యామ్, ఇప్పుడు ఒక భార్య భర్తలు కొన్ని రోజుల తర్వాత విడాకులు తీసుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా పిల్లల మీదనే ప్రెషర్. ఎందుకంటే తల్లి దగ్గర ఒక్కొక్క ఒకళ్ళు, తండ్రి దగ్గర కొన్ని రోజులు, లేదా అటొక్కలు ఇటొక్కలు ఉండడం వల్ల ఆ ప్రేమకి వాళ్ళు దూరం అయ్యి ఎంతోమంది డిప్రెషన్లోకి లోనవుతున్నారు. అసలు అది ఏంటో తెలియని ఏజ్లో వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు మేడం.
అది కరెక్టే నాన్న. ఎలా ఉంటుందంటే చిన్న వయసులో అమ్మ ప్రేమ కావాలనుకుంటారు, నాన్న ప్రేమ కావాలనుకుంటారు, ఇద్దరు ఉంటే హ్యాపీగా ఉంటుంది అనుకుంటారు. ఒక్కోసారి గొడవ పెట్టుకున్నా కానీ కలిసిపోయారు కదా, హ్యాపీగా ఉన్నారు కదా అని అనుకుంటారు. కానీ డివోర్స్ తీసుకొని అలా విడిపోవటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ అమ్మతో చెప్తే ఏమవుతుంది, అక్కడ నాన్నతో చెప్తే ఏమవుతుంది, లేకపోతే నాన్న ఏమంటాడు, ఇలా ఏంటంటే జనరల్గా అది కూడా ఎందుకు వస్తుందంటే నాన్న దగ్గరికి వెళ్తే అరే మీ అమ్మ ఏం చేస్తుందా, మీ అమ్మ నా గురించి ఏం చెప్తుందిరా అని నాన్న అడుగుతాడు. తల్లి దగ్గరికి రాగానే అరే మీ నాన్న ఏం చెప్తున్నాడరా నా గురించి, చెత్తగా చెప్తున్నాడా, ఇలా పదే పదే అడిగేటప్పటికి వాళ్ళలో ఒక రకమైన ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది.
అని చెప్పాను
ఎప్పుడైతే ఇన్సెక్యూరిటీ వచ్చేసిందో సర్టన్ ఏజ్ వచ్చేటప్పటికి, టీన్కి వచ్చేటప్పటికి సూసైడ్స్ వైపుకి వెళ్ళిపోవటం, ప్లస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, మానసిక సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో కాబట్టి ఏంటంటే డివోర్స్ తీసుకోవడం ఎంతవరకు అవసరం? డివోర్స్ తీసుకుంటావు, ఇంకొకరిని చేసుకుంటావు, లేకపోతే ఇంకొక దాన్ని చేసుకుంటావు, నీకు సమస్య ఉండదు అక్కడ, పిల్లలకి తనకైనా ఉంటుందిగా.
పిల్లలకి ఉంటుంది. అవును,
బట్ ఆ సమస్యని ఇక్కడే పరిష్కరించుకోవచ్చుగా. అరే ఎందుకు జరిగింది ఏంటనేది ఇక్కడే పరిష్కరించుకుంటే అంతవరకు వెళ్ళదు కదా. ఇక్కడ ఎలా ఉంటుందంటే సంపాదిస్తున్నారు, ఆర్థికంగా బాగానే ఉంటున్నారు, కానీ మానసికంగా డిస్టర్బెన్స్ పెరిగిపోతుంది. అది అవసరమా? ఎందుకంటే మనం ఈ సమాజంలోకి బ్రతికాము అంటే తర్వాత లైఫ్ ఉంటుందా అంటే ఉండదు. అసలు ఇంకో లైఫ్ ఉంటుందా అంటే ఏమీ లేదు, నాకు తెలిసి నా దృష్టిలో అయితే లేదు.
తెలీదు మనకి.
కానీ ఉన్న ఒక్క లైఫ్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, ఎప్పుడు సమస్యలతోనైనా ఉన్నదాన్ని హ్యాపీగా ఈ రోజు ఇలా ఉన్నా రేపు ఉంటామో లేదో తెలియదు.
మనం
సో కాబట్టి ఈ రోజు ఎలా ఉన్నది, ఈ రోజుకి నీకు నువ్వే బాసువి, ఓకే, నీకు నువ్వే మహారాజువి, నీకు నువ్వే మహారాణివి. దాన్ని హ్యాపీగా ఉంచుకుంటున్నామా లేదని చూడగలిగితే మటుకు ఈ డివోర్స్ శాతం కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఓకే నేను నీ ఇండివిజువాలిటీ నువ్వు కాపాడుకుంటూనే ఇంకొకరితో నువ్వు ఎలా ఉండాలని చూసుకో. అలా ఎప్పుడైతే చూసుకున్నామో భర్త కానీ భార్య కానీ ఒక ఫ్యామిలీ అనేది వచ్చేసింది. వచ్చినప్పుడు దాన్ని ఎలా మౌల్డ్ చేసుకుంటే బాగుంటుంది నీకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. సో దాన్ని చక్కగా మీరు మీకు మీరుగా మార్చుకుంటే మటుకు ఓకే, మార్చుకోవడానికి అవకాశం లేదనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అనేది కాస్త మెల్లగా చెప్పి చూడు. ఎప్పుడైతే అలా చెప్పి చూస్తే ఈ డివోర్స్ శాతం తగ్గుతుంది. లేదు ఇంకా డివోర్స్ నేను తప్పదు అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే డివోర్స్ ఎప్పుడు అంటే మెంటల్గా బాగా డిస్టర్బెన్స్ వచ్చేసి మెంటల్ కండిషన్ బాగాలేదు అనుకున్నప్పుడు అప్పుడు ఇంకా వాళ్ళ కండిషన్ బాగాలేదంటే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం కాదు. కానీ చిన్న చిన్న విషయాలకు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే మీరు ఆలోచించుకున్నారో అప్పుడు దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
మ్యామ్, ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఆర్గనైజ్డ్గా ఉండాలి, ఫ్యామిలీ మంచిగా ఉండాలి అంటే పిల్లలు భార్య భర్తనే ఉంటున్నారు మ్యాక్సిమం. కానీ భర్త కానీ లేదా భార్య కానీ ఇంకెవరికో అట్రాక్ట్ అయ్యో లేదా ఏదో అక్కడ వేరే సెటప్ పెట్టడం అంటారు కదా, సో అలాంటివి చేసినప్పుడు అవి ఇంట్లో డిస్కస్ చేయడం వల్ల పిల్లలకు అది మైండ్లో ఎక్కి ఒక దాంతోని మాట్లాడుతూ ఇంకొక వాళ్ళతో లవ్ చేయాలి, ఇలాంటి మెంటాలిటీ పెరిగిపోతుంది మ్యామ్ టీనేజర్స్లో. దానిపైన మీరు ఏమంటారు?
అంటే ఇక్కడ పేరెంట్స్ అదే అంటున్నా నేను, ఓకే మా వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉంది ఏంటనేది వీళ్ళు అబ్జర్వ్ చేసుకోగలగాలి. నిజంగా ఏంటంటే ఇంకొకరి దగ్గరికి వెళ్తున్నారా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా అని వీళ్ళు అర్థం చేసుకోగలగాలి. ఓకే ఇది ఫ్యామిలీ, ఓకే మా పిల్లలు ఇప్పుడు నువ్వు అలాగే చేస్తూ ఉంటే రేపన్న రోజున పిల్లవాడు అలాగే చేస్తాడు. నా దగ్గరికి ఇలాగే ఒక కేసు వచ్చింది. వాడు ఎలా అంటే పెళ్లి చేసుకొని నలుగురు ఐదుగురితో తిరుగుతున్నాడు. ఏంటని అబ్జర్వ్ చేస్తే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫాదర్ ఏం చేసేవాడంటే తల్లిని ఎప్పుడు తిడుతూ కొడుతూ బయటికి నేను దాంతో పోతున్నాను, ఆ పిల్లలు ఎదుర్కొంటాను అనేసేవాడు. నేను దాంతో పోతున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది దాని దగ్గర అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండేవాడు. పెళ్ళయ్యాక ఇప్పుడు ఈ జనరేషన్లో యాక్సెప్ట్ చేయరు కదా, ఆటోమేటిక్గా వీడు ఎలా చేసేటప్పటికి వాళ్ళ తల్లి ఆశ్చర్యపోయింది. అరే వీడేంటి వీళ్ళ నాన్నలాగే తయారవుతున్నాడు, నా దగ్గర తీసుకొస్తే ఏ తప్పేముంది మా నాన్న తిరిగాడు కదా, వెళ్ళి డాక్టర్ దగ్గర చెకప్ చేసుకో, నువ్వు ఎలా ఉన్నావో తెలుస్తుందంటే నిజంగా వన్ వీక్ తర్వాత వాళ్ళ మదర్ ఫోన్ చేసి వీడికి అన్ని జబ్బులు వచ్చేసినాయి మేడం. వాటి తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళ మదర్ కాస్త తీసుకొచ్చి ఏమైంది నీ ఇప్పుడు, ఎంతకాలం బ్రతుకుతావు నువ్వు ఈ జబ్బులతోటి, లైఫ్ లాంగ్ మెడిసిన్స్ మింగుతూ ఉండాలి, ఇది నీకు అవసరమా? లేదు మేడం మా నాన్న అలా చేశాడు కదా మేడం అనేసి అంటాడు. వాడికి థర్టీ ఫైవ్ ఇయర్స్, అంటే ఇంకా కూడా వాడు చిన్న పిల్లవాళ్ళలాగే మా నాన్న చేశాడు కదా అని.
మా నాన్న చేసిన నేను కూడా చేస్తాను.
అది కాబట్టి ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ అనేది ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకంటే మనం పెరిగేది ఒక ఫ్యామిలీలో నాన్న, ఓకే ఒక అమ్మ నాన్న దగ్గర పెరుగుతున్నాం. ఇంతకు ముందంటే అందరూ మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం పిల్లలు అందరూ పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పక్క వాళ్ళ దగ్గర కూడా కొంతమంది అప్పట్లో ఏంటంటే పక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరి పడుకొని వచ్చేసి ఆ స్టేజ్ ఉండేది. అంటే అంత ఫ్యామిలీ ఉండేది మొత్తం, పక్క వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక ఫ్యామిలీ రిలేషన్ కానీ మెలిగేవారు. అలాగే పిల్లల్ని కూడా పిలిచేవారు, టీచర్స్ కూడా అలాగే పేరు పెట్టి పిలిచేవారు. ఇప్పుడు అది లేదు, ఆ కల్చర్ లేదు. దాంతో ఏమవుతుందంటే పిల్లలు ఇండివిజువాలిటీ ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే అతి స్వేచ్ఛ, ఓకే మా అతి స్వేచ్ఛ ఉందో ఆటోమేటిక్గా స్వేచ్ఛ అనేది అవసరమే, కానీ మరీ అతిగా ఇచ్చేస్తే ఇలాగే చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మనం చేస్తున్నాం కదా వాళ్ళు చేయరనుకుంటే అది మన మూర్ఖత్వం. ఓకేమ్మా, అది లేకుండా ఉండాలంటే నేను ఎలా ఉన్నాను, నాకు ఇవన్నీ అవసరమా, నేను ఒక ఫ్యామిలీ హ్యాపీగా లీడ్ చేయగలగాలి అని అనుకుంటే మటుకు మారడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు అనేది ఏంటంటే ఒక స్టేజ్లో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలు ఓవర్కమ్ చేసుకుంటూ ఇలాంటి నా పిల్లలు ఉండకూడదు, నా పిల్లలు బాగుండాలనుకుంటే ఇలాంటి ఇంట్లో ఉండవు.